తెలంగాణలోని అన్నదాతలకు సంక్రాంతి కానుక ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమైంది. ఈ మేరకు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రైతు భరోసా పథకం అమలుపై కేబినెట్ సబ్ కమిటీ భేటీ కాగా కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు సమాచారం. ఈ మేరకు రాష్ట్రంలోని రైతులకు సంక్రాంతి కానుకగా జనవరి 14వ తేదీ నుంచి పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. కాగా ఇందుకోసం జనవరి 5 నుంచి 7 వరకు రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోనున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ సంక్రాంతి కానుక ఇచ్చేందుకు సిద్ధమైంది. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రైతు భరోసా పథకం అమలుపై కేబినెట్ సబ్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. రైతు భరోసా పథకంపై గురువారం కేబినెట్ సబ్ కమిటీ సమావేశం అవగా అమలుకు సంబంధించిన పలు అంశాలపై చర్చించి కీలక నిర్ణయం తీసుకున్నారు. సంక్రాంతి పండుగ కానుకగా జనవరి 14వ తేదీ నుంచి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించినట్టు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో పంట పండించే ప్రతి రైతుకు రైతు భరోసా ఇవ్వాలని కమిటీ నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే రైతు భరోసాకు సంబంధించి అన్నదాతల నుంచి దరఖాస్తులు తీసుకోవాలని కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు జనవరి 5 నుంచి 7వ తేదీ వరకు దరఖాస్తులు తీసుకునే అవకాశం ఉన్నట్టు సమాచారం. సాగు చేసే భూములకే రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించగా సబ్ కమిటీ కూడా ఇదే నిర్ణయాన్ని వెలిబుచ్చినట్టు సమాచారం. సాగు భూములను శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా గుర్తించానన్నారు. ధరణి ప్రకారం 1,53,00,000 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నట్టు తెలుస్తుండగా అందులో నుంచి సాగు చేయని భూములు తీసేస్తే 1,30,00,000 ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలని అధికారులు సూచించినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రేపు రైతు భరోసాపై ఏర్పాటు చేసిన ఈ కేబినెట్ సమితి చైర్మన్ భట్టి విక్రమార్క సీఎం రేవంత్ రెడ్డిని కలవనున్నారు. సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయాలు అమలుపై కొన్ని రకాల అంశాలు వివరించనున్నాయి. ఎల్లుండి నిర్వహించనున్న కేబినెట్లో రైతు భరోసా అమలుపై తుది నిర్ణయం తీసుకోనున్నట్టు తెలుస్తోంది. మొత్తం రాష్ట్ర రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రైతు భరోసా పథకానికి ముహూర్తం దాదాపు ఫిక్స్ అయినట్టే. కాకపోతే దరఖాస్తుల ప్రక్రియ, ఎవరెవరికి పెట్టుబడి సాయం అందుతుంది, మార్గదర్శకాలేంటి, ఏ ఏ ప్రాతిపదికన డబ్బులు అందిస్తారన్న పలు అంశాలపై ప్రభుత్వం మరో 2 రోజుల్లో పూర్తి క్లారిటీ ఇవ్వనుంది.